Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన స్టోరీస్ని ఆయన పర్మిషన్ లేకుండా ఏ ఛానల్లోనూ అప్లోడ్ చేయడానికి ట్రై చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా SNMR Sridhar గారి స్టోరీస్ని మరి ఎక్కడైనా మీరు వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన ఇమీడియట్గా దానికి యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 105వ భాగం. ఆగవే గయ్యాలి, ఆగు అంటూ తన వెనకే పరిగెత్తాడు అర్జున్. తన రూంలోకి పరిగెడుతూనే, ఈ ఒక్కసారికి వదిలేయరా, అలసటగా ఉంది, కావాలంటే రేపు కొట్టు. ఆ బుద్ధున్న దానివి నన్నెందుకు కొరికావు, బుద్ధి తక్కువై కొరికారా, ఈ ఒక్కసారికి వదిలేయ్ ప్లీజ్ అంటూనే తన రూంలోకెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంటే తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా చెయ్యి అడ్డం పెట్టి ఒక్కసారిగా తోసేయడంతో గట్టిగా అరుస్తూ బెడ్ మీద అడ్డంగా పడిపోయింది అమృత. అలా పడిపోవడంలో నడుముకి కాట్ కొట్టుకుపోయి కలుక్కుమన్నట్టుగా అనిపించింది. ఇప్పుడుకెక్కడికెళ్తావే అంటూ తన రెండు చేతుల్ని పట్టుకుని నోట్లో పెట్టుకోబోతుంటే, వద్దు వదలరా ప్లీజ్ రా, నొప్పుడుతుంది వద్దు అంటూ మెలికలు తిరుగుతూనే గింజుకుంటుంది. నా వేలుని పచ్చడి కింద కొరికావు కదే అంటూనే నోట్లో పెట్టుకోబోతుంటే బొటనవేలు ఎర్రగా కందిపోయి కనిపించింది. కంగారుగా తన మీద నుండి పైకి లేచి, ఏయ్ చేతికేమైందే? ఇందాక కుక్కర్ కాలింది అని దిగాలుగా చెప్తుంటే తల మీద గట్టిగా మొట్టి, చూసుకుని కదా చేసేది అంటూనే సెల్ఫ్లో బర్నల్ తెచ్చి పైకిలే అమ్మా అంటూ నడుం పట్టుకొని ఆగిపోయింది పైకి లేస్తూ అమృత. మళ్ళీ ఏమైంది? బాడీ మొత్తం పెయిన్గా ఉందిరా, దానికి తోడు నువ్వు తోసినప్పుడు మంచం కొట్టుకుంది, ఇలా ఇవ్వు నేను పేసుకుంటాలే. ఏమక్కర్లేదు అంటూనే వేలికి బర్నల్ రాసి వెనక్కి తిరిగి పడుకో అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి, ఏంటి తిరగవే, ఎందుకు? బాడీ పెయిన్స్ అన్నావు కదా, మసాజ్ చేస్తా. ఏంటి నువ్వు నాకు మసాజ్ చేస్తావా? అవును, త్వరగా తిరుగు, నాకు నిద్ర వస్తుంది. కంగారుగా, ఏమక్కర్లేదులే, నోరు మూసుకొని తిరగవే అంటూనే తనని పక్కకి నెట్టేయడంతో బోర్లా పడిపోయింది. నాకు భయంగా ఉందిరా, నన్నేం చేద్దామనుకుంటున్నావు? ప్రస్తుతానికి ఏం చేసే ఆలోచన లేదు, నువ్విలా తిక్క తిక్కగా వాగావంటే మాత్రం నిన్నేదో ఒకటి చేసేదాకా విడిచిపెట్టను అని అల్లరిగా అంటుంటే కళ్ళు పెద్దవి చేసి, అంటే నన్ను చంపేస్తావా? అమ్మో వద్దురా, నాకేమైనా అయితే మా మావయ్య తట్టుకోలేడు అని ఏడుస్తూ చెప్తుంటే దీనికి ఇలా అర్థమైందా? ఓ గాడ్, దీని మేక మెదడుకి నేను రొమాన్స్కి మీనింగ్ కూడా మర్చిపోయేలా ఉన్నా. ప్లీజ్ రా నన్నేం చెయ్యకు అని ఏడుస్తుంటే చీనోర్మై అని నడుమీద పైటని పక్కకి జరిపాడు. ఇదేం గమనించని అమృత వీడు నిజంగా నన్ను చంపేస్తాడా అనుకుంటూ బాధపడుతుంటే, నిన్ను చంపితే నాకేమొస్తుందే, ఏదో నా ఇంటిని అద్దంలా మెరిసేలా చేసావు కదా అందుకని అంటూనే తన నడుం మీద ఆయిల్ వేసి తన చేతులు పెట్టగానే పుట్టి బుద్ధిరిగాక మొట్టమొదటిసారి అర్జున్ చేతి స్పర్శ సున్నితమైన తన నడుముని తాకుతుంటే ఒళ్ళంతా జివ్వుమన్నట్టు అనిపిస్తుంది అమృతకి. అతి కష్టంగా అర్జున్ వద్దు చేతి. తన మాటలేం పట్టించుకోకుండా మీ అత్తయ్య కంటే బానే చేస్తాలే, చూస్తూ ఉండు, రేపొద్దున కల్లా పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి అంటూనే నడుం మీద సుతిమెత్తగా కదులుతున్న అతని చేతుల మాయకి మాట విననంటున్న శరీరాన్ని అదుపు చేయలేక, అది కాదురా, నాకేదోలా ఉంది, వద్దులే, అదే తగ్గిపోతుంది, మరేం పర్లేదు, నోరు మూసుకుని పడుకో అంటుంటే తనలో రేగే అలజడిని అదిమి పెట్టలేక తన చేతుల్లో చిక్కుకున్న బెడ్షీట్ నలిగిపోతుంది. స్పష్టంగా తెలుస్తున్న తన ఫీలింగ్స్కి నవ్వుకుని మునివేళ్లతో ప్రెషరిస్తూ శృతిమెత్తగా తన నడుముని శృతి చేస్తుంటే పొద్దున్నుండి పడిన శ్రమకు శరీరం హాయిగా అనిపిస్తూ తెలియకుండానే అలసట వల్ల నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది అమృత. పాపం పెయిన్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి అనుకుని తనని వెల్లకిలా తిప్పి మోకాళ్ల వరకు లంగాని పైకెత్తి స్ట్రెస్ పాయింట్స్ దగ్గర నొప్పి తెలియకుండా ప్రెషర్ పెడుతుంటే నిద్రలో ఉన్న అమృత, thanks అత్తయ్యా, ఇంకాసేపు అలానే మసాజ్ చేయవా ప్లీజ్, బాగా నొప్పిగా ఉంది అని నిద్రలోనే కలవరిస్తుంది. తన గురించి పూర్తిగా తెలుసుండడం వల్ల నవ్వుకొని దాదాపు గంట పైనే మసాజ్ చేశాడు. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాక కాళ్ళ దగ్గర నడుం దగ్గర పక్కకు జరిగిపోయిన డ్రెస్ని నీట్గా సరిచేసి తన పక్కనే తనని గట్టిగా హత్తుకొని పడుకోగానే కాసేపటికి ఊపిరాడకుండా తగులుతున్న అర్జున్ చేతికి నిద్దట్లోనే ఇటువైపుకు తిరిగి పూర్తిగా అతని మీదకొచ్చి పడుకుంది అమృత. నవ్వుకుని తన చుట్టూ చేతులేసి నడుం దగ్గర చిన్నగా ప్రెషర్ పెడుతూ మరో చేత్తో అమృత చేతిని పెనవేసి, ఒసే తింగరి, ఇంకా ఎన్ని రోజులే నాకు ఈ బ్యాచిలర్ లైఫ్, నీకేమో మేక బెదడు, ఎలా చెప్పి చావాలో అర్థమై చావట్లేదు అంటూ తనతో కబుర్లు చెప్తూ ఎప్పటికో నిద్రపోయాడు అర్జున్. పొద్దున్నే నిద్రలేచిన అమృతకి బాడీ మొత్తం రిలీఫ్గా అనిపించడంతో అబ్బా ఎంత బాగుందో, నొప్పులన్నీ ఎగిరిపోయాయి అనుకుంటూ అంతలోనే రాత్రి అర్జున్ తనకి మసాజ్ చేయడం గుర్తురాగానే బుగ్గలు ఎర్రటి కెంపుల్లా అయిపోయాయి. అలాంటి సెన్సిటివ్ ప్లేస్లో అర్జున్ స్పర్శ తగలడం మొదటిసారి అవ్వడంతో అది గుర్తొస్తూనే తల్లుంతా పులకరించిపోతుంది అమృతకి. అలానే బోర్లా పడుకుని కళ్ళు మూసుకోగానే కనుపాపలో అర్జున్ ప్రతిబింబం కనిపిస్తూ మనసుని కుదురుగా ఉండనివ్వక మేనంతా వెచ్చని ఆవిర్లు ముసురుకుంటూ ఊపిరి కూడా భారంగా మారిపోతుందామెకు. బావా, నీకు నిజంగా నేనంటే ఇష్టం లేదా? కానీ నీ కళ్ళలో నా మీద ఎప్పుడూ ఒకే రకమైన భావం కనిపిస్తుంది. దాని పేరేంటో నాకు అర్థం కావట్లేదు. నువ్వు చూపించే ఈ కేరింగ్ నా మీద జాలితో కాకుండా ప్రేమతో అయితే ఎంత బాగుంటుంది బావా అనుకుని బాధగా నిట్టూర్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది అమృత. ఆనంద్, నేను ఒక ముఖ్యమైన పని మీద ఇక్కడికి వచ్చాను. నీ స్నేహితుడితో కొంచెం మాట్లాడాలి అని గంభీరంగా చెప్పాడు రఘురామయ్య.
నందు, ఈరోజు అర్జెంటుగా వెళ్ళాలి, మీటింగ్ ఉంది, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను. ముఖ్యమైన పని అనడంతో ఇంకేం మాట్లాడలేక సరేనని సైలెంట్గా అయిపోయాడు రఘురామయ్య. రోజు అరా కొరలా కాకుండా కడుపు నిండా టిఫిన్ చేసి వెళ్తున్న అర్జున్ని అమృత కంటి నిండా చూసుకుంటూ, అమ్మయ్యా ఈరోజు కొద్దిగా మామూలుగా తిన్నాడు, లేదంటే మరీ చిన్నపిల్లలు తిన్నట్టుగా తింటున్నాడు అనుకుంటే, అంజలి నా ఆనంద్తో అమృత రాగానే అన్నయ్యలో చేంజ్ చూసావా నందు? అవునంజు, వాడు అమృతకి మెంటల్గా కనెక్ట్ అయిపోయాడు. కాకపోతే అది ఒప్పుకోవడానికి వాడికి ఈగో అడ్డొస్తుంది. అందుకే మామయ్య వాళ్ళున్నన్ని రోజులు అమృత ఇక్కడే ఉంటుంది కాబట్టి ఎలాగైనా ఈ 4 రోజుల్లో వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత ప్రేముందో తెలిసేలా చేయాలి. కరెక్ట్ నందు, ఇద్దరం కలిసి ఎలాగైనా అమృతని ఇక శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయేలా చేయాలి అనుకుంటూ హైఫై ఇచ్చుకున్నారు. ఏంట్రా అలా ఉన్నావు? ఇంకెలా ఉండనమ్మా, ఈ అమృతకి కొంచెం పిచ్చున్నట్టుంది. ఎప్పుడొస్తాడన్నని కొద్ది రోజులు రానని చెప్పేసి పెట్టేసింది. నేనేమో పిచ్చోడ్లా తన కోసం నిన్నంతా తాజ్లో హోటల్ బుక్ చేసి వెయిట్ చేస్తుంటే తనేమో ఏదేదో చెప్పి నాకు చిరాకు పుట్టించింది. తను వెళ్ళడం కూడా ఏదో హడావిడిగా వెళ్ళిందిరా, చాలా ముఖ్యమైన వాళ్ళనుకుంటా. పోనీ ఇంకోసారి ఫోన్ చేయాల్సింది. చేశానమ్మా, స్విచ్ ఆఫ్ వస్తుంది. సరేలే, తను వచ్చే వరకు వెయిట్ చేయి, అంతకు మించి ఇంకేం చేయను అనుకుంటూ ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు హరీష్. నందు, నాతో ఏదో మాట్లాడాలన్నారు, చెప్తే నాకు కొంచెం పనుంది అన్నాడు అర్జున్. అమృత వాళ్ళ మామయ్య పాదాలకి నూనె మర్దనా చేస్తూ ఉంటే రఘురామయ్య గంభీరంగా, ఆనంద్, ఇంకో 4 రోజుల్లో శ్రీరామనవమి వస్తుంది, వీళ్ల పెళ్ళై సంవత్సరం పూర్తవుతుంది అనగానే ఇద్దరి మధ్య మౌనం. మా పెళ్ళై అప్పుడే సంవత్సరం అయిపోయిందా? కానీ ఈ సంవత్సరంలో నేను వాడికి శాశ్వతంగా దూరమైపోయాను అనుకుంటుంటే, అయితే ఏంటిప్పుడు అన్నాడు అర్జున్. ఏం లేదు, ఈ సంవత్సరంలో వీళ్ళు కలిసి కాపురం చేయడం కాదు కదా, కనీసం ఏ రోజు 10 నిమిషాలు మాట్లాడుకున్నది కూడా లేదు. కానీ విడాకులు తీసుకుని శాశ్వతంగా విడిపోయారు అనగానే అందరి మధ్య మౌనం. ఇక వీళ్ళు కలుస్తారన్న నమ్మకం నాకు లేదు. కానీ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కళ్యాణం జరిపిస్తున్నాను. పనిలో పనిగా ధ్వజస్తంభం కూడా నిలబెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. కాకపోతే వయసు భారం వల్ల మేము కూర్చోలేం. అంజు కడుపుతో ఉండడం వల్ల మీరు కూడా కూర్చోకూడదు. అందుకని ఈ ఒక్కసారికి విడాకుల విషయాన్ని మర్చిపోయి కళ్యాణం జరిపించమని అడుగుదామని వచ్చాను అని చెప్పాడు రఘురామయ్య. ఆయన చెప్పిందంతా మౌనంగా విన్న అర్జున్ కళ్ళు మాత్రం పైకెత్తి అమృత వైపు చూస్తుంటే, అయ్యో ఇప్పుడు వీడేమంటాడో, వీడికి అసలే కోపం ఎక్కువ, తటికిన ఏదైనా అన్నాడంటే అసలే మావయ్య హార్ట్ పేషెంట్ అనుకుంటూ ప్లీజ్ రా గట్టిగా మాట్లాడకు అంటూ సైగ చేసినట్టు చూస్తుంటే, జానకి, జన్మనిచ్చినందుకు నీ కొడుకుని ఇంతవరకు ఏమీ అడగలేదు. ఈ ఒక్కసారికి నా కోరిక తీర్చమను. వచ్చే సంవత్సరానికి ఈ ముసలి ప్రాణం ఉంటుందో పోతుందో అనగానే అందరూ కంగారుగా దగ్గరికొచ్చారు. ఏంటి మావయ్య ఆ మాటలు అని ఏడుస్తూ ఆయన దగ్గరే కూర్చుండిపోయింది అమృత. నిజమే కదమ్మా, నాకున్న జబ్బుకి ఎప్పుడో పోవాల్సింది అంటుంటే తన ఒక్క తన్ను తన్ని కోపంగా వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ అర్జున్ అంటూ ఆనంద్ ఎంత పిలుస్తున్నా కూడా ఆగకుండా వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇలా మాట్లాడతారు? వాడు రానని చెప్పలేదుగా, వస్తానని కూడా చెప్పలేదుగా జానకి. మీరు అలా మాట్లాడకండి నాన్న, నాకు ఏడుపు వస్తుంది అంది అంజలి కూడా. పిచ్చిదానా, ఏడిస్తే పోయే ప్రాణం ఎప్పుడూ తిరిగి రాదమ్మా. కళ్ళు తుడుచుకుని, ఇప్పుడేంటి, నేను వాడు పీటల మీద కూర్చుని కళ్యాణం జరిపించాలి అంతే కదా, ఖచ్చితంగా వస్తాం, మరి నేను ఒప్పిస్తాను. కానీ నువ్వు ఇంకోసారి ఇలా మాట్లాడకూడదు మావయ్య. అత్తయ్య, మావయ్యకి నువ్వు మందులివ్వు అని చెప్పి అర్జున్ దగ్గరికి వెళ్ళింది అమృత. తండ్రి మాటలు కళ్ళల్లో తడిని ఏర్పరచడంతో బాల్కనీలో నిలబడి ఏదో ఆలోచిస్తున్న అర్జున్ అమృత గొంతుకి తల తిప్పి చూశాడు. ఏంటి? తలంచుకుని దగ్గరికి వచ్చి, మావయ్య ఎప్పుడూ ఇలా అరవలేదురా, ఈ ఒక్కసారి ఆయన కోసం పూజలో కూర్చోవచ్చుగా, రెప్ప కొట్టకుండా చూస్తుంటే. అంటే అర్జున్, మనం పూజ చేసినంత మాత్రాన మన విడాకులేమీ రద్దవ్వవు కదా, ఈ ఒక్కసారికి ఆయన ఇష్ట ప్రకారం చేయరా ప్లీజ్. మావయ్య నీ విషయంలో తప్పే చేసుండొచ్చు, కానీ అది కేవలం నా వల్లే. ఆయన మీద నువ్వెందుకు కోపం తెచ్చుకోవడం చెప్పు. అంజలి కలుపుతోంది కదా, లేదంటే వాళ్ళ కోసం ప్రశ్నించేవాళ్ళు. అలా ఇక్కడికి వచ్చి మరీ అడుగుతున్నారంటే ఒక్కసారి ఆలోచించు. విసుగ్గా, అయితే ఇప్పుడేమంటావు? ఏం లేదు, ఊరెళ్ళి కళ్యాణం అవ్వగానే వచ్చేద్దాం. నేను కూడా ఇక్కడ ఉండనులే, వెళ్ళిపోతాను. కానీ రానని మాత్రం చెప్పకురా ప్లీజ్ అంటూ తన చేయి పట్టుకుని అడుగుతుంటే, సరే నీకోసమైనా ఖచ్చితంగా వస్తాను అనగానే, నిజంగానా? హా నవ్వుతూ గట్టిగా హగ్ చేసుకుని, thank you రా, thank you so much. ఎక్కడ మామయ్యని బాధ పెడతావో అనుకున్నాను, నేను ఇప్పుడే వెళ్ళి మామయ్యకి చెప్పొస్తాను అంటూ పెరిగెడుతుంటే, వెళ్తున్న తన వైపే చూస్తూ, మన ఇద్దరిని ఎవరూ విడదీయలేరమ్ము, ఇది మీ మామయ్యకు కూడా బాగా తెలుసు, అందుకే మనల్ని కలపాలని ఆ దేవుడి సాయం తీసుకుంటున్నాడు అనుకుని నవ్వుకున్నాడు అర్జున్.